Guntur Mangaldas Nagar Shri Vasavi wholesale cloth merchant welfare association వారి ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కార్తీక దీపాలని మరియు అభిషేక కార్యక్రమాలు నిర్వహించి ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు పవిత్రమైన రోజని ఈ సందర్భంగా తెలియజేశారు. కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసమని ఈ రోజు ఇక్కడ ఘనంగా దీపాలు పెట్టి అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అచ్యుత శ్రీనివాసరావు, సెక్రటరీ అమర శ్రీనివాసరావు, కార్యదర్శి మురారిశెట్టి సుబ్రహ్మణ్యం, షాప్ యజమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓ హైటెక్ సాబు. హర హర మహాదేవ.
తొందరగా కాగేటట్లు జనం. ప్రసాదాలు తేలేదు ఇటు. ఆర్తివల ఆర్తివలేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
శంభో శంకర.
ఓకే. ఓకే.
నమః. హరి ఓం శ్రీమన్మహాగణాధిపతే నమః. మహాసరస్వత్యై నమః. శివం యాతా యక్షదో ప్రయచ్చో ప్రదాంచ ప్రయంతుం సర్వదారణ్యపతం కైలాసం ప్రయాచం. కేవలం ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం పెడితేనే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని చెప్పి పురాణం అందరికీ కూడా ఇతిహాసాల్లో చెప్పడం జరిగింది. అట్టి పరిస్థితిలో ఈ శ్రీ వాసవి మార్కెట్లో ఉన్నటువంటి వర్తకులందరూ కూడా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, యావత్ ప్రాణకోటి జీవమంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి చక్కగా వారి యథాశక్తిగా లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా పౌర్ణమి ప్రదోషకాలంలో శ్రీ భవానీ శంకర స్వామికి లఘున్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం చేయించి లక్ష దీపోత్సవాన్ని కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యావత్ వ్యాపారస్తులందరూ కూడా, అదేవిధంగా గుమస్తా సోదరి సోదరులందరూ కూడా పాల్గొని చక్కగా పండగ వాతావరణం వలె ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా లోకహిత కోసము, లోక కళ్యాణం కోసం చేయాలని చెప్పేసి సంకల్పించి కేవలం ఒక్క రోజులో ఎటువంటి ప్రయాస వియాసాలు కూడా లేకుండా శ్రీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమం కూడా దిగ్విజయంగా కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ, హర నమ.
ఓం శంకర.